JioAirFiber కావాలని చెప్పి మాకు కాల్ వచ్చింది. అది కొయ్యూరు మండలం అంతాడ విలేజ్ అనమాట. చాలా చిన్న గ్రామం. ఇదే గ్రామ సచివాలయం అంతాడ. చాలా చిన్న పల్లెటూరు అది. ఇటువైపు కూడా మేడలు అలాంటివి ఏమి లేవు. సో చల్లటి వాతావరణం చాలా అంటే చాలా బాగుంది. చుట్టూ కూడా కొండలు ఉన్నాయి. ఎటు చూసిన మొక్కలే కనిపిస్తున్నాయి. సో అక్కడ మరి 5G వస్తుందో లేదో ముందు నేను టెస్ట్ చేశాను. సిగ్నల్ అయితే చాలా ప్రాపర్గా వస్తుంది, 5G signal. So ఇవన్నీ పట్టుకొని నేను ఇప్పుడు మేడ మీదకి వెళ్ళాలి. చాలా ఇబ్బంది పడ్డాం, ఎందుకంటే 3 ఫ్లోర్స్ ఉన్నట్టున్నాయి అక్కడ. 2 సార్లు ఎక్కి దిగి లాస్ట్కి అయితే అవి తీసుకెళ్ళిపోయాము. సో మా ఇంజనీర్ ఇంకా వర్క్ అయితే స్టార్ట్ చేశారు. టవర్ లొకేషన్ లాక్ చేసి వెంటనే ODU placement చేయాలి కాబట్టి తను కేవలం 5 మినిట్స్లో ODU placement అనేది చేస్తాడు. వర్క్ అనేది మీరు చాలా ప్రాపర్గా చేయాలి. Up and down and left and right ప్రాపర్గా ఉండేటట్టు చూసుకోవాలి. మీరు ఆ విషయంలో మాత్రం కాంప్రమైజ్ అవ్వద్దు. ODUని మీరు కింద పడిపోకుండా చాలా జాగ్రత్తగా దాన్ని అటాచ్ చేయాలి బోల్ట్ సహాయంతో. సో ఎక్కడా కూడా మీరు ఇబ్బంది పడకండి. ఆ చేసేటప్పుడు మీరు కూడా జాగ్రత్త. వాల్కి వేసేటప్పుడు మన ప్రాణాలు ముఖ్యం కాబట్టి.
ఇది డిష్ లాగానే కదా.
నెక్స్ట్ మన కేబుల్కి క్లిప్పింగ్ చేసేటప్పుడు మీరు చాలా జాగ్రత్తగా అయితే చేయాలి. మనం ఒక్క క్లిప్ తేడా వచ్చినా వర్క్ అనేది చాలా లేట్ అవుతుంది. సిగ్నల్స్ అనేవి మనకి ODU నుంచి రౌటర్కి అయితే రావు. అప్పుడు ఆ శ్రమ అనేది చాలా వేస్ట్ అయిపోద్ది. సో ODU దగ్గర మాత్రం మీరు ఒక 5 మీటర్స్ వైర్ అనేది కంపల్సరీగా ఉంచేసండి.
ట్యాగ్.
రేపు పొద్దుట ఏదన్నా యూజ్ అయినప్పుడు చాలా హెల్ప్ అవుతుంది వైరు. నెక్స్ట్ మీరు వైరు కింద రోటర్కి ఇచ్చేటప్పుడు ఇష్టం వచ్చినట్లు కాకుండా ఒక మెయింటైన్ చేసుకుంటూ వెళ్ళండి, ఎవరికి ఇబ్బంది లేకుండా, వాళ్ళకి తగలకుండా, నెక్స్ట్ ఎక్కడ వైర్లు వేలపడకుండా. ఇంట్లో కూడా మీరు సేమ్ అదే విధంగా పిన్స్ అవి వేసి కొంచెం ప్రాపర్గా వర్క్ చేయండి. తర్వాత ఈ సిమ్ అనేది మీరు కింద డౌన్లోడ్ చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. బట్ అదే లొకేషన్లో చేసుకోండి. వైఫై రౌటర్ని చాలామంది కిందైతే పెట్టేస్తున్నారు, బట్ అలా వద్దు. ప్రతిదీ కూడా వాల్కి అటాచ్ చేయండి. దాని ప్రాసెస్ మొత్తం మీకు క్లియర్గా చూపిస్తాను. ఇలా చేయడం వల్ల ఫ్యూచర్లో వాళ్ళకి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి, మీకు కూడా ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. సో దీనివల్ల జియోకి అనేది మంచి నేమ్ వస్తుంది తప్ప బ్యాడ్ నేమ్ అయితే రాదు. నెక్స్ట్ PoE switch అనమాట. ఇది కూడా మీరు వాల్కి అయితే అటాచ్ చేసుకోవచ్చు. హ్యామర్ అనేది దాన్ని తగలకుండా స్క్రూల సహాయంతో ఆ PoE స్విచ్ని వాల్కి అయితే అటాచ్ చేయండి. చాలా కేర్ఫుల్గా చేయాలి వర్క్ అంతా కూడా, ఎందుకంటే డివైజెస్ మళ్ళా డ్యామేజ్ అయింది అంటే మళ్ళా మనం తెచ్చుకోవడం చాలా అంటే చాలా కష్టం. సో ప్రతిదీ కూడా నేను ముందుగానే కనెక్ట్ చేసి వాల్కి అయితే అటాచ్ చేసేస్తున్నాను. నెక్స్ట్ ఇది 4K box Jio, దీన్ని కూడా మనం వాల్కి అయితే పెట్టేసుకోవచ్చు. కిందన పెట్టడం వల్ల వైర్లు అవి తికమక అయిపోయి ఇబ్బంది అవుతుంది. అందుకే మేము ప్రతిదీ కూడా వాల్కే పెట్టడానికి ట్రై చేస్తున్నాం. చాలా ఈజీ ప్రాసెస్. మొత్తం అంతా కలిపి ఒక 20 మినిట్స్లో అయితే క్లియర్ అయిపోయింది నాకు. సో మీరు కూడా అలాగే ట్రై చేయండి. So wire, setup box, PoE switch and router placements అయితే పర్ఫెక్ట్గా చేసేసాము. సో ఇప్పుడు ఓడిఈ నుంచి పీఓఈ స్విచ్కి అయితే మనం కనెక్షన్ అయితే ఇచ్చాము. సిగ్నల్ అయితే వచ్చింది. అన్నీ కూడా ప్రాపర్గా వర్క్ చేసిన తర్వాత అన్నీ చెక్ చేసుకోండి, కరెక్ట్గా ఉన్నాయా లేదనేది. సెటప్ బాక్స్ నుంచి టీవీకి అవుట్పుట్ ఇస్తాం కదా, కొంచెం ప్రాసెస్ అయితే ఉంటుంది. ఆ ప్రాసెస్ అనేది మీకు 20 మినిట్స్ దగ్గర పడుతుంది. అవన్నీ కూడా పర్ఫెక్ట్గా అయితే వర్క్ చేయండి. 10 మినిట్స్ తర్వాత యాప్స్ అన్నీ కూడా డౌన్లోడ్ అవుతాయి. డౌన్లోడ్ అయిన తర్వాత మీకు జియో టీవీ ప్లస్ అనే యాప్ అయితే ఓపెన్ అవుతుంది. దాంట్లో మనం టీవీ ఛానల్స్ అయితే చూసుకోవచ్చు. సో మేము చేసిన వర్క్ అయితే ఇది. ఎక్కడ కూడా మేము కాంప్రమైజ్ అయితే అవ్వలేదు. ప్రతిదీ కూడా వాళ్ళకి నచ్చినట్లుగా చేసాము. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.